శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. శ్రీ సనారీ భక్త రేణువులు అందరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలి. కీర్తిశేషులు బొండాడ కృష్ణమూర్తి గారి ద్వితీయ సుపుత్రుడు శ్రీమతి ఎన్ బొండాడ బాబురావు, శ్రీకాకుళం డిస్టిక్ పాలకొండ కోమటిపేట అన్నపూర్ణమాంబ మఠం వీధి. సనారీ సంవాదం. ఎందరో మహానుభావులు వారికి తెలిసినంతలో వారు తెలియజేశారు. వారు తెలియజేసిన ఆధారంగా తీసుకొని నా ప్రయత్నంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో నా నుండి ఏవేని తెలిసి తెలియని తప్పులను మీ పెద్ద మనసుతో మన్నించగలరు. ఈ సంవాదం మొదలుపెట్టే ముందుగా ముందు మాట తెలుసుకుందాం. ఈ గ్రంథం గురించి నేటి తరం వారికి తెలియకపోవచ్చు, కానీ పూర్వతరం వారికి అందరికీ సుపరిచితమే. ఈ గ్రంథం విలువైనదని పూజ గదిలోనే ఉంచి పూజించుకోవాలనే భ్రమలో ఉన్నారు. అసలు ఈ గ్రంథం ఎందుకు విలువైనదో ఈ గ్రంథం చదివితేనే తెలియను. అంటే కలిమాయ ప్రభావం వల్ల అడ్డుపడుతుందని అర్థం చేసుకోగలరు. అయినప్పటికీ కొందరు చదవడం ప్రారంభించారు. ఈ గ్రంథం తెలుగు పద్యరూపముగా ఉండడం వల్ల మధ్యలో ఆపివేస్తున్నారు. కావున ఈ పరిస్థితి కలగకూడదని అందరికీ అర్థమయ్యే విధంగా చేయాలనే ఈ నా ప్రయత్నం. శ్రీ సనారి జ్ఞానామృతం గ్రూపు తరపున మానేపల్లి భాస్కర్ ఆచారి అన్నయ్య గారు తెలియజేసింది ఆధారంగా తీసుకొని నా ఈ ప్రయత్నం. నా ఈ ప్రయత్నాన్ని మీరంతా కూడా ప్రోత్సహించి నిత్యం ప్రతి ఒక్క వీడియోని కూడా ఫాలో అవుతూ ప్రతి ఒక్కరికి ఈ సంవాద గ్రంథాన్ని తెలిసే విధంగా చేస్తారని కోరుకుంటున్నాను. మరి మొదటి అవతారిక ప్రారంభిద్దామా? శ్రీ విద్యాపర విశ్వకర్మయతి సంసిద్ధ ప్రచారాదులున్ శేవోపాధి వశంబునౌ శృతివచో సిద్ధాంత శాస్త్రంబుల భావోభాగ పురాణ హాసంబులన్ భావింపగా నిల్పు శ్రీ సావిత్రి తనువొందుయున్ దశ దిశాచాదంబునన్ చంద్రుడున్ శ్రీ వెలుగొందుచు భాస్కరాగ్నులు వసంబున్ కాలదీర్ఘంబువై.
తాత్పర్యము: ఋగ్ యజుష్యామాది పంచవేదము, అష్టాదశ మహాపురాణములు, రామాయణ మహాభారతాది ఇతిహాస గ్రంథములు, వాస్తు జ్యోతిష్యాది సిద్ధాంత శాస్త్రములయందు ఎవరిని మహోన్నతిగా సర్వ సంపర్కునిగా సర్వ జనులచే ఆశ్రయింపదగిన శ్రీ విద్యా స్వరూపిణిగా కీర్తించి ప్రార్థించుచున్నావో అట్టి విరాట్ విశ్వకర్మ యతీశ్వరుణ్ణి సేవించి తరింపచేయు జ్ఞాన ప్రకాశము గల ఈ గ్రంథము దశ దిశలకు వ్యాపించి సూర్య చంద్రాంగులు ఉన్నంతకాలం కీర్తించబడునుగాక. ఇదండి ఈనాటి స్వామివారి అవతారిక. తిరిగి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శనారీశ్వర.